మన అన్నదాతలు కాకాని వంశీ కృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన అన్నదాన అందరూ కూడా అన్నపూర్ణే సదాపూర్ణి శంకర ప్రాణవల్లవే జ్ఞానవైరాగ్య సిద్ధం దిక్షాదేజ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం హరి इंदर इंदर क्या पना स्वामी है हम स्वामी है अन्नदान त्रवे स्वामी सर स्वामी रोज मंगल अन्नदारों काका नहीं हम से कृष्णा गाजो भारी बुद्धि समेलो अन्नदान त्रवे अन्नदान त्रवे अन्नदाता सुखी भव सुखी भव

चार बजे आता है सामे, सामे, स्वामी